సార్వత్రిక ఎన్నికల తరువాత ప్రతీకార చర్యలకు పాల్పడడం మంచిది కాదని కావలి 1 టౌన్ సిఐ రాజేష్ హెచ్చరించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ కావలిపట్నంలో మానస్ సెంటర్, పాత ఊరు సెంటర్ వద్ద ప్రతీకార చర్యలకు పాల్పడుతున్నారని, కొట్లాట సమయంలో బలమైన గాయాలు తగిలితే ప్రాణాపాయ పరిస్థితి ఏర్పడుతుందని అన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. ఎవరైనా సరే దాడులకు పాల్పడితే కఠిన చర్యలు చేపడతామని హెచ్చరించారు.
గుడ్ ఈవినింగ్ అండి, సిఐ కావలి వన్ టౌన్. ఈ మధ్యన ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మన పాతూరు సెంటర్లో కానీ, మానస థియేటర్ సెంటర్లో కానీ, మరియు ఇతర ప్రాంతాల్లో కూడా ఈ పాత కక్షలు మనసులో పెట్టుకొని ముఖ్యంగా యువకులు ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవడం జరుగుతూ ఉంది. నిన్న కూడా మానస థియేటర్ సెంటర్లో గతంలో జరిగినటువంటి చిన్న చిన్న ఇన్సిడెంట్స్ని మనసులో పెట్టుకుని ఒక వ్యక్తి మీద దాడి చేశారు. ఆ వ్యక్తి కూడా తిరిగి దాడి చేశారు. అటు ఇటు కూడా స్వల్పంగా ఇంజూరీస్ అయినాయి. కేసు కౌంటర్ కేసు రెండు కూడా నమోదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే, మీరు గొడవపడే సమయంలో మీరు ఏదో నాలుగు దెబ్బలేద్దామని చెప్పి అనుకుండొచ్చు. ఆ సందర్భంలో తగలరాని చోట తగిలి తీవ్రమైన గాయాలయ్యి ప్రమాదం జరిగే అవకాశం తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీదేదో చిన్న విషయమే కదా, మందలించొచ్చు కదా, లేకపోతే పాత కక్షలు మనసులో పెట్టుకుని ఏదో నాలుగు దెబ్బలేద్దామని చెప్పేసి ఉద్దేశంతో మీరు ముందుకెళ్ళినప్పుడు నిన్న మేము గమనించినటువంటి సంఘటనలో కుటుంబ సభ్యులందరూ కూడా, అంటే బాధితుల తాలూకా కుటుంబ సభ్యులందరితో కూడా ఇన్వాల్వ్ అయ్యి మరియు ప్రతీకార చర్య తీసుకోవడానికి సిద్ధపడేటువంటి అవకాశం ఉంది. అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ పెరిగే అవకాశం ఉంది, అదుపు తప్పేటటువంటి అవకాశం ఉంది. దీనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా పట్టణవాసులు సహకరించొద్దని, యువకుల్ని తల్లిదండ్రులు కంట్రోల్ పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఎవరైతే దాడి చేశారో వారందరి మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరుగుతున్నది. ఎట్టి పరిస్థితుల్లో మేము ఉపేక్షించేది లేదు, కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. పెద్దవారు అందరూ కూడా దీన్ని ఖండించి మీ మీ ప్రాంతాల్లో పీస్ కమిటీస్ ఏర్పాటు చేసుకుని అందరికీ కూడా నచ్చ చెప్పాలని తెలియజేస్తున్నాం. వాస్తవానికి ఇందులో లాభం పొందే వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు, ఆవేశంతో ముందుకెళ్ళిన వాళ్ళు నష్టపోతున్నారని చెప్పేసి తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాం.